అస్సలాము అలైకుం, అందరూ బాగున్నారా? ఏం లేదప్ప, వాతావరణం చాలా చల్లగా ఉంది కదా, పేదల కోసం నేను ఈరోజు chicken kabab చేయాలనుకుంటున్నాను. పక్కా కొలతలతో చేసి చూపిస్తాను, పదాం పండి. అస్సలాము అలైకుం, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. పిల్లల నుంచి పెద్దల దాకా chicken kabab అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి అన్న. అది వర్షాకాలంలో వాతావరణం చల్లగా ఉన్నప్పుడు అన్నం రసంతో పాటు తింటే ఇంకా చెప్పేదేముందక్క. ఈరోజు నేను మీకు 10 కేజీల చికెన్ కబాబ్ని పక్కా కొలతలతో చూపిస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ముందుగా చికెన్ని నీట్గా 2 సార్లు కడుక్కోవాలకు. దీంట్లోకి అర్ధ కేజీ అల్లం తెల్లవాయల పేస్ట్ వేద్దామకు. తర్వాత 400 గ్రాముల కారం కూడా వేసుకుందామన్నావు. మళ్ళా 200 గ్రాములు ఉప్పును కూడా వేసుకుందామప్పు. మంచి టేస్ట్ కోసం 200 గ్రాములు గరం మసాలాను వదులుతున్నాను. మళ్ళా 200 గ్రాముల చికెన్ మసాలాను కూడా వేద్దామన్నావు. మరింత టేస్ట్ కోసం 200 గ్రాముల చాట్ మసాలాను యాడ్ చేద్దామప్పు. చికెన్కి మసాలా బాగా పట్టుకోవడానికి 8 గుడ్లను వేసుకుందామక్కు. చికెన్ క్రిస్పీగా రావడానికి 100 గ్రాముల కార్న్ ఫ్లోర్ని యాడ్ చేద్దామన్నావు. తర్వాత చికెన్ కొద్దిగా సాఫ్ట్గా రావడానికి 100 గ్రాముల మైదాను కూడా వేసేద్దామప్పు. చికెన్ మంచి కలర్గా కనిపించడానికి రెడ్ ఫుడ్ కలర్ వేసుకుందామక్క. ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకుందామన్నావు. కడాన 4 నిమ్మకాయల రసం కూడా వేస్తే సరిపోతుందన్నావు. అన్నీ కలిసేలా ఒకసారి కలిపి 2 గంటలు పక్కకు పెట్టుకుందామక్క. 2 గంటల తర్వాత కడాయి పెట్టి చికెన్ మునిగేంత ఆయిల్ పోసుకుందామన్నా. ఆయిల్ వేడైనాక చికెన్ ఇలా పకోడీలా వేసుకోవాలపు. చికెన్ 30% ఫ్రై చేసి పక్కకు తీసి మళ్ళా కొద్దిగా చికెన్ పకోడీలాగా వేసి 30% ఫ్రై అయినాక ఇందాక పక్కకు పెట్టిన చికెన్ని వేసుకుందామప్ప. ఇలా చేయడం వల్ల చికెన్ పర్ఫెక్ట్గా ఫ్రై అవుతుంది ఫ్రెండ్స్. చూసారా చికెన్ ఎంత బాగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు 100% ఫ్రై అయింది. ఇంకా తీసేద్దాంనా. ఇలాగే మిగిలిన చికెన్ అంతా ఫ్రై చేద్దాంనా. అమ్మయ్య, మాకు అర్ధ గంట పట్టింది 10 కేజీల చికెన్ ఫ్రై అవ్వడానికి. కడాన పచ్చిమిరపకాయలు కరివేపాకు ఫ్రై చేసి చికెన్ పైన వేద్దామప్ప. చూడ చూడ కబాబు కలర్ఫుల్గా ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా వీడియో చూసి ఇలాగే మీ ఇంట్లో ట్రై చేయండి ఫ్రెండ్స్. టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తానప్ప.
chicken kabab చాలా అద్భుతంగా వచ్చింది. ఉప్పు కారం అన్నీ బాగా సరిపోయినాయి. పేదలు ఎదురు చూస్తున్నారు, తొందరగా పనిచేద్దాం బండి.